కోల్ కారిడార్లో ముందడుగు. మూడు దశాబ్దాల తర్వాత పీవీ ఆలోచన పీవీ ఆలోచన అమలు. ప్రాజెక్టు పట్టాలెక్కితే బొగ్గు పట్టాలెక్కితే బొగ్గు రవాణాలో నూతన శకం. మేడారం జాతరకు అందుబాటులోకి రైలు ప్రయాణం. మహారాష్ట్రలోని ముంబై, గుజరాత్ రాష్ట్రాలకు ప్రయాణం సులువు. కోల్ కారిడార్గా భావించే రామగుండం మణుగూరు రైల్వే లైన్ ప్రాజెక్టులో కీలక అడుగుపడింది. ఈ ప్రాజెక్టు భూసేకరణ చేసేందుకు దక్షిణ మధ్య రైల్వే గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. కొత్తగూడెం, ములుగు జిల్లా, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలో భూములు సేకరించనున్నారు. తెలంగాణలో గోదావరి రిపీట్ కోల్ కారిడార్లో ముందడుగు. మూడు దశాబ్దాల తర్వాత పీవీ ఆలోచన అమలు. ప్రాజెక్టు పట్టాలెక్కితే బొగ్గు రవాణాలో నూతన శకం. మేడారం జాతరకు అందుబాటులోకి రైలు ప్రయాణం. మహారాష్ట్రలోని ముంబై, గుజరాత్ రాష్ట్రాలకు ప్రయాణం సులువు. కోల్ కారిడార్గా భావించే రామగుండం మణుగూరు రైల్వే లైన్ ప్రాజెక్టులో కీలక అడుగుపడింది. ఈ ప్రాజెక్టు భూసేకరణ చేసేందుకు దక్షిణ మధ్య రైల్వే గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలో భూమి సేకరించనున్నారు. తెలంగాణలో గోదావరి పరివాహక ప్రాంతాలైన కొత్తగూడెం, ములుగు, జయశంకర్ జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలో అపార బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. ఇక్కడ బొగ్గును రవాణా చేసేందుకు ఈ ప్రాంతాలను కలుపుతూ ప్రత్యేక రైల్వే లైన్ వేయాలని నాటి ప్రధాని పివి నరసింహారావు ఆలోచనతో నేటి నుంచే ఈ నుంచే ఈ ప్రాజెక్ట్ పుట్టింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే స్టేషన్కు శంకుస్థాపన చేసిన సమయంలో ఆయన మంతిని మీదుగా మణుగూరు వరకు రైలు విస్తరింపజేయాలనుకున్నారు. కానీ కానీ ఇది దట్టమైన అడవి ప్రాంతం కావడం, నక్సలైట్ ప్రాబల్యం అధికంగా ఉండటంతో రైల్వే నిర్మాణానికి అప్పట్లో అధికారులు సాహ సాహసించలేకపోయారు. కోల్ కారిడార్ పెద్దపల్లి జిల్లా రాఘవపురంలో మొదలవుతుంది. కానీ రాఘవపురం పెద్దగా పరిచయం లేని చిన్న స్టేషన్ చిన్న స్టేషన్ కావడంతో రామగుండం పేరు జోడించారు. వాస్తవానికి ప్రస్తుతం రామగుండం మీదుగా కొత్తగూడానికి బొగ్గు తరలించాలంటే వరంగల్, మహబూబాద్, డోర్నకల్ మీదుగా కొత్తగూడెం వరకు దాదాపు రెండు వందల ఇరవై కిలోమీటర్ల రెండు వందల తొంభై కిలోమీటర్ల దూరం ప్రయాణించాలని, కొత్త లైన్ అందుబాటులోకి వస్తే రాఘవపురం నుంచి మంతిని, భూపాలపల్లి, తాడ్వాయి, గోపాలరావుపేట మీదుగా మణుగూరు చేరుకోవచ్చు. ఈ మార్గంలో దూరం రెండు వందల ఏడు కిలోమీటర్లే ఉంటుంది. అంటే దాదాపు రెండు గంటల సమయం, ఇంధనం ఆదా అవుతుంది. వాస్తవానికి రామగుండం మణుగూరు రైల్వే స్టేషన్కు ఈసారి నిధులు తగ్గాయి. భూపాలపల్లి మీదుగా వేస్తున్న ఈ లైన్ అంచనా విలువ రూపాయలు మూడు వేల కోట్లు. డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఈ మార్గానికి ప్రధాని మోడీ రామగుండంలో శంకుస్థాపన చేశారు. ఎంతో ఆర్థిక ప్రాముఖ్యత ఉన్న ఈ లైన్కు రైల్వే బడ్జెట్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పది కోట్లు తక్కువ కేటాయించడం తీవ్ర నిరాశకు గురిచేసింది. రామగుండం నుంచి మణుగూరు రైల్వే స్టేషన్ నిర్మిస్తే ఇటు బొగ్గు రవాణాతో పాటు అరు అటు పర్యాటక ప్రాంతంగా కూడా ఉపయోగంగా ఉంటుంది. తాడ్వాయికి దగ్గరలోనే సమ్మక్క సారలమ్మ జాతర, రామప్ప దేవాలయం, బొగత జలపాతం, మంతినిలోని ప్రసిద్ధ దేవాలయాలు సందర్శించడానికి అవకాశం ఉంటుంది. రామగుండం నుంచి మణుగూరు రైల్వే మార్గం పూర్తయితే విశాఖపట్నం, ముంబై, గుజరాత్.